భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య DYFI ఆధ్వర్యంలో డిఎస్సి సాధన కోసం ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలలో vijayawada ధర్నా చౌక్లో ముప్పై ఆరు గంటల నిరాహార దీక్ష చేపట్టబోతా ఉన్నాం. ఈ నిరాహార దీక్షల్ని పీడిఎఫ్ ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు గారు, ఐ వెంకటేశ్వరరావు గారు ఈ ఇరువురు కూడా ఈ దీక్షలో కూర్చుని మన మద్దతు తెలిపి దీన్ని ప్రారంభించబోతా ఉన్నారు. ఈ దీక్షల్ని సక్సెస్ చేయాల్సిందిగా నిరుద్యోగ అభ్యర్థులకి, ముఖ్యంగా డిఎస్సి అభ్యర్థుల్ని కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో దాదాపు పది లక్షల మంది అభ్యర్థులు డిఎస్సి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. డిఎస్సి కోసం డివైఎఫ్ఐగా అనేక రకాలుగా కార్యక్రమాలు చేసాం, అనేక పోరాటాలు నిర్వహించాం. botsa satyanarayana గారి ఇల్లు ముట్టడించాం. అదేవిధంగా చలో సీఎం క్యాంప్ ఆఫీస్ అని పేరుతో జగన్ గారికి విషయం చెప్దామని చెప్పి చలో సీఎం క్యాంప్ ఆఫీస్ కార్యక్రమాన్ని కూడా నిర్వహించాం. ఆ సందర్భంగా మా మీద కేసులు కూడా రాష్ట్ర ప్రభుత్వం బనాయించింది. కానీ డిఎస్సిని ప్రకటించకుండా అభ్యర్థులను ఊరిస్తూ ఉన్నారు. botsa satyanarayana గారు ఏం చెప్పారు? పండగ తర్వాత మేము డిఎస్సిని ప్రకటించాం ప్రకటిస్తామని చెప్పేసి అన్నారు. పండగ అయిపోయింది. పండగ అయిపోయిన తర్వాత మరి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సిని ప్రకటించట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగులంతా ఎదురు చూస్తూ ఉన్నారు, డిఎస్సి అభ్యర్థులంతా నిరు ఎదురు చూస్తూ ఉన్నారు, ఊరిస్తూ ఉన్నారు. అదిగో డిఎస్సి, ఇదిగో డిఎస్సి అని ఊరిస్తూ ఉన్నారు. ఈ ఊరింపులకి మేము నిరుద్యోగులు ఏమీ ఆలోచించట్లేదు. స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే డిఎస్సి ప్రకటించాలి. ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చారో మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి ఆ మెగా డిఎస్సిని మేము వెంటనే ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నిరాహార దీక్షల అనంతరం కూడా ప్రకటించకపోతే అప్పుడు కార్యాచరణ మరింత విస్తృతపరిచే విధంగా మొత్తం అభ్యర్థులందరినీ ఏకం చేసే విధంగా మా కార్యాచరణ ఉండబోతోంది. ఈ లోపుగానే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి డిఎస్సిని ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు, సీఎం గారు చాలా విచిత్రమైన అన్నీ చేస్తూ ఉంటారు. చాలా విచిత్రంగా ఉంటాయి ఆయన కార్యాచరణకు సంబంధించినవి కానీ ఆయన విషయాలకు సంబంధించినవి కానీ. విజయనగరంలో రైళ్లు ప్రమాదం జరిగితే ఏరియల్ సర్వే చేస్తారు. అదేవిధంగా పంట నష్టపోయి తుఫాను వల్ల పంట నష్టపోయి రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే స్టే చేసుకుని పంటలు పరిశీలిస్తూ ఉంటారు. ఇలాంటి విచిత్రమైన ప్రవర్తన డిఎస్సి మీద కూడా అలాంటి ప్రయత్నం చేస్తే అభ్యర్థుల యొక్క వాడి వేడి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చూడాల్సి ఉంటుంది. ఇది ఎన్నికల సంవత్సరం, రాబోయేది ఎన్నికలు. తెలంగాణలో నిరుద్యోగుల సెగ తగిలే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం మారిపోయింది. అలాంటి సెగ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగలకూడదంటే తక్షణమే డిఎస్సి ప్రకటించాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ఈ దీక్షల అనంతరం మా కార్యాచరణ మరింత విస్తృత విస్తృతపరుస్తాం, మరింత వేగం పెంచుతాం, మరింత ఆందోళనలకి దిగడానికి మేము సిద్ధమవుతామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ నిరాహార దీక్షల్ని అభ్యర్థులు పాల్గొని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.